నమస్కారం మేడే శుభాకాంక్షలు నీ పేరేంటి గారు బాగున్నారా ఏ బిల్డింగ్ ఇది కడుతున్నారు ఏంటి చెప్పండి ఈరోజు మీ అందరికి కూడా మరొకసారి మేడే శుభాకాంక్షలు మేడే పెట్టింది ఎవరైతే లేబర్ ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయడం కోసం వాళ్ళని ఎక్కడ కూడా ఎక్స్ప్లాయిట్ చేయకుండా అన్ని విధాల న్యాయం జరగాలని హక్కుల కోసం పోరాడుతూ ఇది గుర్తుండే విధంగా మే డే తీసుకొచ్చారు ఇంకొక నలభై ఐదు ఏళ్ళ నుంచి ఈ మేడే ఉత్సవాలు జరుపుకుంటున్నాం చాలా సంతోషం మీరంతా కూడా కష్టజీవులు కష్టపడుతున్నారు

మా అబ్బాయి కూడా బీటెక్ అయిపోయింది సార్ ఏ ఉద్యోగం లేదు సార్ తిరిగి ఐదేళ్ళు లేదు సార్ ఐటెక్ ఏ సబ్జెక్ట్ చేసాడు మీ అబ్బాయి బీటెక్ సంబంధించింది సార్ ఎలక్ట్రికల్ చేశాడా సార్ అరే మాట్లాడతాను మీ అబ్బాయిది నాకు పది నుంచి షుగర్ ఉంది ఎన్ని ఈ సైజ్ ఏంటి తీసుకో వేడుంది ఈ ఎండ్లో కూడా పని చేస్తారా బాగా వేడింది కదా ఇప్పుడు ఇది ఎంత సైజ్ ఎంత ఇది ట్వంటీ ఎంఎం ఈ వర్క్ అంతా కాలమ్స్కి అంతా ట్వంటీ ఎంఎం వేస్తారా ఫుట్టింగ్స్ అన్నిటికీ కింద భీంకి ఇప్పుడు కాలం చేస్తుందా రాలేమ్స్ సార్ సార్ ప్రాబ్లమ్ ఇస్తుంది ఆ పేరు గణేష్ సార్ నేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నా సార్ నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్ బీకాం కంప్యూటర్స్ ఇక్కడ ఎస్ఆర్జెడీ కాల్ ఆత్మకూరులోని చా బీకామ్ చేసావు గత ఐదు సంవత్సరాల నుంచి జాబ్ లేక ఇబ్బంది పడుతూ ఇల్లు గడవక ఈ పనికి వస్తున్నాను సార్ ఎంజామ్ పైస్తున్న ఈ పనిలో రోజుకి ఎనిమిది వందలు సంపాదిస్తాం సార్ నెలలో ఒక పది రోజులు పదిహేను రోజులు కనిపిస్తుంది సార్ కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది అయ్యి చదువు పని కూడా ఈ పనులు వస్తాం లేదు సార్ డిగ్రీ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది ఇక్కడ ఏమేమి పనులు ఉంటాయి ఇక్కడ సెంట్రింగ్ కాంక్రీట్ పని సెంట్రింగ్ రాడ్ బిండింగ్ మట్టి పని సార్ అచ్చా ఇప్పుడంతా కూడా ఈ మిక్సింగ్ ఇవి వచ్చాయి కదా మెషన్ ఆటో

దాంట్లో ఏ నంబర్స్ ఏ రాదు టెన్ ట్వల్ ట్వంటీ ఉంటాయి సార్ దాన్ని బట్టి మేము ఒక పది మంది పిలకాలి ఈ కాలంస్ కట్టాలంటే సార్ ఈ కాలంస్ కట్టాలంటే సార్ మాకు ఒక పది మంది వస్తుంది సార్ మేము రోజు రెండు మూడు ఇది ట్వంటీ రాడ్ ట్వంటీ ఇరవై రాడ్లు ఇచ్చారు సార్ లో కట్టుకుంటూ దానికి మళ్ళా అది మూడు అడుగులు సార్ కాలం సైజ్ రెండు మూడు రెండు అడుగులు మూడు అడుగులు సార్ కాలం సైజ్ ఇప్పుడు దీనికి మళ్ళా ఎక్కడికక్కడ రీఎన్ఫోర్స్మెంట్ చేస్తారా చేస్తాం సార్ దీనికి ఆ లెవెల్ లో మళ్ళీ ఓవర్ ల్యాప్ కట్టుకోవాలి సార్ ఓవర్ ల్యాప్ కట్టుకోవాలి పెట్టి కట్ చేసుకుని కట్టాలి సార్ ఇంకా పోయి కొన్ని హైట్ లో కట్టుకుంటా పోతా ఉండాలి సార్ కట్టా ఉండాలి ఇంకా ఈ వన్ సార్ అంటే కనీసం అట్లేదు ఒక ఐదు మంది ఒక రాడ్ గానీ పట్టుకుంది వంచలేదు సార్ టేబుల్ లో వంచుకోవాలి ఇప్పుడు ఈ వంచడానికి ఇటు ఏమైనా మెషిన్స్ ఏమైనా వచ్చాయా ఏం లేదు సార్ చేతులతోనే చేస్తున్నారా చేస్తాం సార్ టేబుల్ అక్కడ ఉంది

వాళ్ళు మళ్ళీ వచ్చి కాంక్రీట్ వేసి మిక్సింగ్ వేసి చేసుకుంటారు అవన్నీ వాటరింగ్ అంతా వాళ్ళు చేస్తారు అంటే కొంచెం బాగా హార్డ్ వర్క్ నువ్వే చేసాని చదువుకున్నా నువ్వే టెన్త్ హార్డ్ వర్క్ ఇవన్నీ చేసి అరిగిపోతా ఉంది సార్ వయసు ఉన్న వరకే చేయగలుగుతుంది సార్ ఇప్పుడు హైట్ సార్ రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు ఒక నెలకి ఒక పది రోజులు పదిహేను రోజులు ఉంటుంది సార్ పని పెద్ద పనులతో పదిహేను రోజులు రాసి చేసుకోవచ్చు చిన్న చిన్న నాలుగు గంటలు మూడు గంటలు ఇల్లు అయితే ఒక రోజే పనే సార్ అవి చేసుకున్నాయి ఈ చెక్ కూలి సాలక పిల్లకాయ సరిచ్చుకోలేక ఏం చేయాలని చెప్తాను మీకు గవర్నమెంట్ కూడా అన్నీ ఆలోచిస్తున్నాం మీరంతా కూడా అసంఘటిత కార్మికులుగా ఉన్నారు మీకు అందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు న్యాయం జరగాలి ఇసుక ఫ్రీ చేశాం అదే మరి బిల్డింగ్ రెగ్యులేషన్స్ అన్ని ఫ్రీ చేశాం ఫ్రీ చేశాం అందుకే ఇప్పుడు ఇంకా పన్నుకు ఇబ్బంది లేదు ఇంకా చాలా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది కొంచెం కష్టమైన పని ఇప్పుడు

మీరు ఏం చేయగలుగుతారు ఇంకా ఓకే అది బరి గొర్రెలు పెట్టుకున్నావా బర్రెలా చాలా సంతోషమయా మీరు కష్టపడుతున్నారు శ్రమ చేస్తున్నారు మంచి బిల్డింగ్లు కడుతున్నారు మీరు కట్టేది బిల్డింగ్లే కాదు దేశ సంపద సృష్టిస్తున్నారు రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తున్నారు ఈరోజు మీ యొక్క కష్టం నేను చూశాను ఐదు అయితే ఇసుక కూడా లేకుండా చాలా కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది చాలామంది భవన్ నిర్మాణ కార్మికులు దెబ్బతిన్నారు ఇప్పుడు దానికి కూడా నేను వచ్చినప్పుడు ఇంత మునిప్పు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒకటిన్నర రెండు పర్సెంట్ డబ్బులు కూడా ప్రభుత్వం కాంట్రాక్టర్ నుంచి డబ్బులు సేకరించి మీకు భవన నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ ఫండ్ కోసం ఖర్చు పెడుతున్నాం దాంట్లో కూడా కొంత డబ్బులు ఉంది ఇప్పుడు మీరు చెప్పారు సెంటరింగ్ సమానం కావాలని అవన్నీ ఇప్పిస్తాను అదే మనం గేదెలు పట్టుకుంటా ఉన్నారు అది కూడా వర్కౌట్ చేద్దాం ఇవేం చేయాలి చేద్దాం అని విషయాలు నీ విషయం కూడా మాట్లాడి నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను చెప్పి చేయిస్తాను ఇల్లు కట్టిస్తాను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు జాగ కూడా ఇమ్మంటాను ఇచ్చి అన్ని చేస్తాను రండి ఇక్కడ రాడ్ వంచుకుంటారు ఏ సైజు కావాలంటే ఆ సైడ్ చాలా సంతోషమా ఈరోజు మొట్టమొదటిసారిగా మీ యొక్క కన్స్ట్రక్షన్ అంతా కూడా భవన నిర్మాణం డీటెయిల్స్కి వెళ్ళాను ఏదైతే మీరు చూశాను ఏ విధంగా మీరు ఈ వేస్తున్నారో పునాదుల దగ్గర నుంచి కాలమ్స్ దగ్గర నుంచి ఫుట్టింగ్స్ దగ్గర నుంచి మళ్ళీ కాలమ్స్ దగ్గర నుంచి రాడ్ బెండింగ్ ఎట్టు చేస్తున్నారు కాంక్రీట్ ఎట్ కష్టాలన్నీ చూశాను ఈరోజు ముఖ్యంగా మేడే ఉత్సవాలు జరుపుకునే ఈ సందర్భంలో భవన్ నిర్మాణ కార్మికుల దగ్గరికి వచ్చి ఇవన్నీ చూడడం చాలా సంతోషంగా ఉంది అదే సమయంలో మీ కష్టాలు కూడా అర్థం చేసుకున్నాను మీ కష్టాలన్నీ పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం ఏమేం చేయాలో చేద్దాం ఫుట్టింగ్ దగ్గర నుంచి పెయింటింగ్ వరకు మీ కష్టాలని నాకు అర్థమైనవి అవన్నీ సానుకూలంగా ఆలోచించి ఏ విధంగా పరిష్కరించాలి చేస్తాను సరేనా థ్యాంక్ యూ మా